Welcome to Mega9 TV. Congress పార్టీలోని అంతర్గత విభేదాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయా? మరీ ముఖ్యంగా రేవంత్ పాలనపై సొంత పార్టీలోనే అసంతృప్తి జ్వాలలు చెలరేగుతున్నాయా అంటే అవునేమోననే సందేహాలు మొదలవుతున్నాయి. పార్టీలోని కీలక నేతలు చేస్తున్న కామెంట్స్ చూస్తే ఈ విషయం క్లియర్గా అర్థమవుతోంది. మొదట లోలోపల ఉండే ఇంటర్నల్ సమస్యలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బహిర్గతమవుతున్నాయి. దీంతో అసలు కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతోంది, సీఎం రేవంత్ సొంత నేతలకే టార్గెట్ అయ్యారా అనేది అత్యంత చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది దాటిపోయింది. ఈ ఏడాదిలో ఎన్నో మార్పులకు తెరతీశారు CM Revanth Reddy. 6 గ్యారంటీల నుంచి మొదలు పెడితే మూసీ పునరుజ్జీవం వరకు గత ప్రభుత్వానికి భిన్నంగా ముందుకెళ్లే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో రేవంత్ పాలనా విధానంపై కొంత సానుకూలత, కొంత ప్రతికూలత రెండూ కూడా సమపాళ్లలోనే వ్యక్తమవుతూ వచ్చాయి. అయితే ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలపై మాత్రం తీవ్ర విమర్శలే ఎదురయ్యాయి. మరీ ముఖ్యంగా హైడ్రా విషయంలో వచ్చిన నెగిటివిటీ అంతా ఇంతా కాదు. దీనిపై ప్రతిపక్షాల నుంచి విమర్శలు రావటం సర్వసాధారణం. కానీ అధికార పక్షంలో ఉన్న నేతలే పెదవి విరిస్తే కొత్త సందేహాలు తెరపైకి రాకమానవు. అలాంటి సందేహాలే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో మొదలయ్యాయి. కాంగ్రెస్ నేత ఖైరతాబాద్ MLA Danam Nagender తాజాగా చేసిన వ్యాఖ్యలు గమనిస్తే ఈ విషయం క్లియర్ గా అర్థమవుతోంది. ముఖ్యంగా హైడ్రా విషయంలో కీలక వ్యాఖ్యలు చేశారు ఆయన. హైడ్రా అధికారులు సుప్రీంలా వ్యవహరిస్తున్నారని, వారికి ఫుల్ పవర్స్ ఇవ్వటం ప్రభుత్వానికే నష్టమన్నారు. ఇంకో అడుగు ముందుకేస్తూ అధికారులకు ఫుల్ పవర్స్ ఇస్తే ప్రభుత్వం కూలిపోయినా ఆశ్చర్యం లేదంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. చింతల్ బస్తీలోని ఫుట్పాత్ ఆక్రమణలను తొలగించడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఆయన ఈ రకమైన కామెంట్స్ ని చేశారు. దీంతో రాజకీయ వేడి రగులుకుంది. దానం ఇలా మాట్లాడటం కొత్తేమీ కాదు. ఆ మధ్య కూడా హైడ్రా విషయంలో సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో దానం కాంగ్రెస్ ని వీడుతారనే గుసగుసలు తెరపైకి వచ్చాయి. అయితే దానంకు పార్టీలో సరైన ప్రాధాన్యత లేదని, అందుకే ఆయన ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారనేది కొందరి అభిప్రాయం. దానం సంగతి అటుంచితే ఇతర మంత్రులు, కాంగ్రెస్ నేతలు కూడా సీఎం రేవంత్ పాలనపై అసంతృప్తిగా ఉన్నారంటూ పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ జరుగుతోంది. సీఎం రేవంత్ తీసుకునే నిర్ణయాలు ఏకపక్షంగానే ఉంటాయనేది ప్రధానంగా వినిపిస్తున్న మాట. అందుకే కొంతమంది మంత్రులు అసహనంగా ఉన్నట్టు టాక్. ఆ మధ్య నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్ లో సీఎం రేవంత్ వచ్చినప్పుడు తోటి మంత్రులు కనీసం లేచి నిలబడకపోవటం, ఆ వీడియో కాస్త వైరల్ కావటంతో కాంగ్రెస్ పార్టీలోని లుకలుకలు మరోసారి బయటపడినట్టయింది. ఇకపోతే ఇటీవల రేవంత్ సర్కార్ హైలైట్ చేస్తున్న ఈ కార్ రేసింగ్ స్కామ్ లో కూడా ఇతర మంత్రులెవ్వరూ పెద్దగా స్పందించటం లేదు. పొన్నం ప్రభాకర్ వంటి వారు ఈ కార్ రేసింగ్ లో ఎలాంటి అవినీతి జరగలేదని బహిరంగంగానే వ్యాఖ్యానించడంతో సీఎం రేవంత్ తీసుకుంటున్న నిర్ణయాలు సొంత మంత్రులకే ఆమోదయోగ్యంగా లేవా అనే సందేహాలు మరింత బలపడుతున్నాయి. ఇక ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న వంటి వారు రేవంత్ పాలనపై అప్పుడప్పుడు తిరుగుబాటు గలం వినిపిస్తూనే ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే రేవంత్ పాలనపై సొంత నేతలు చూపిస్తున్న అసంతృప్తి చాలానే ఉందనేది రాజకీయ వర్గాల్లో వినిపించే మాట. ఈ నేపథ్యంలో సొంతింటి కుంపటి పార్టీకి నష్టమేనా అంటే ముమ్మాటికి నష్టమే అంటున్నారు పొలిటికల్ పండిట్స్.